Anaganaga ఒక పెద్ద మహాసముద్రం ఉంది. ఆ సముద్రం అడుగున సాగరలోకం అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యం వనరాజ్ అనే ఒక సమర్థవంతుడైన రాజు చేతిలో ఉండేది. వనరాజ్కు ఆరుగురు కూతుర్లు ఉండేవారు. ఒకరోజు సాగరలోకంలో సముద్ర ఉత్సవం జరుగుతుంటుంది. ఆ ఉత్సవానికి వనరాజ్ ఐదుగురు కుమార్తెలు హాజరవుతారు. అయితే వనరాజ్ నాలుగో కుమార్తెనటువంటి ఆరాధ్య అక్కడ కనిపించదు. వెంటనే వనరాజ్ ఆరాధ్య స్నేహితుడైనటువంటి శంకర్ని పిలిచి వెంటనే ఆరాధ్యని ఇక్కడికి తీసుకురమని ఆదేశిస్తాడు. మరోప్రక్క ఆరాధ్య నిద్రపోతూ భూమిపై ఉన్న ప్రపంచం గురించి కలలు కంటుంది. వెంటనే శంకర్ తనని నిద్రలోంచి మేల్కొలిపి వనరాజ్ దగ్గరికి తీసుకెళ్తాడు. వనరాజ్ కోపంగా ఆరాధ్యతో కలలు సముద్రపు తుఫానులో చిక్కుకున్న పడవలు వంటివన్నీ, వాటిలో ప్రయాణం మంచిది కాదని, అలానే భూవాసులు గురించి ఆలోచించడం కూడా మనకి మంచిది కాదని చెప్తాడు. తన తండ్రి మాటలు విని ఆరాధ్య చాలా బాధపడుతుంది. ఒకరోజు సూర్యుని కిరణాలు సముద్రపు అడుగున ఉన్న సాగరలోకంపై పడతాయి. వాటిని చూసిన ఆరాధ్య మళ్లీ భూమిపైకి వెళ్లాలని కలలు కంటుంది. వెంటనే ఆరాధ్య తన స్నేహితురాలైన మీనుతో, మీను నేనెప్పటినుంచో భూమిపైకి వెళ్లాలనుకుంటున్నాను, కాని అది సాధ్యమేనా అని అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నావ్ ఆరాధ్య? మనం భూమిపైకి వెళ్లడం చాలా ప్రమాదకరం. మనం ఈ నీటిలో తప్ప ఇంకెక్కడ జీవించలేము. అయినా నువ్వు మానవుల పట్ల ఇంతలా ఆకర్షితురాలవడం మంచిది కాదు. ఈ విషయం మహారాజుకి తెలిస్తే ఇక అంతే అని చెప్తుంది. మీను మాటలను విన్న ఆరాధ్య, చూస్తుండు, ఖచ్చితంగా నేను ఏదొక రోజు భూమిపై నడుస్తాను, అక్కడ వీచే గాలిని కూడా ఆస్వాదిస్తాను, అంతేకాదు మనుషులని కూడా కలుస్తానని చెప్తుంది. ఆరాధ్యకి తెలియదు కదా త్వరలోనే తన జీవితంలో కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయని. ఒక రాత్రివేళ సాగరలోకమంతా నిద్రపోతుంటుంది. ఇదే మంచి అవకాశమని భావించిన ఆరాధ్య మీనుని తీసుకుని సముద్రం పైకి వెళ్తుంది. ఆరాధ్య మరియు మీనులు సముద్రం పైకి చేరుకుంటారు. నక్షత్రాలతో మెరిసిపోతున్న ఆకాశాన్ని చూసి ఆరాధ్య ఆశ్చర్యపోతుంది. అప్పుడే వాళ్లకి అటుగా వెళ్తున్న ఒక పెద్ద నౌక ఒకటి కనపడుతుంది. అది చూసిన మీను ఆరాధ్యతో, మనం మనుషుల దగ్గరికి వెళ్లడం చాలా ప్రమాదకరం, ఈ విషయం మహారాజుకి తెలిస్తే మన పని అంతే అని చెప్తుంది. మీను మాటలు లెక్క చేయకుండా ఆరాధ్య నౌక దగ్గరికి వెళ్తుంది. నౌకలో అరవింద్ అనే రాకుమారుడు ఆకాశంలోని చుక్కలను చూస్తుంటాడు. అరవింద్ని చూసిన ఆరాధ్య తనతో ప్రేమలో పడుతుంది. అయితే ఆమెకు తెలియదు కదా ఈ ప్రేమ వల్లే ఆమె జీవితం మారబోతుందని. ఇంతలో ఒక్కసారిగా ఆకాశమంతా నల్ల మబ్బులు కమ్ముకున్నాయి. ఉన్నట్టుండి గాలి తన వేగాన్ని పెంచింది. క్షణాల వ్యవధిలోనే సముద్రంలో ఒక తుఫాను మొదలైంది. రాకాసి అలలు రాకుమారుడు ప్రయాణిస్తున్న నౌకను ముంచడం మొదలుపెట్టాయి.
అది చూసి ఆరాధ్య చాలా భయపడుతుంది. తుఫాన్ తీవ్రత ఎక్కువ కావడంతో అరవింద్ నౌక మునిగిపోతుంది. దాంతో అరవింద్ సముద్రంలో పడిపోతాడు. అరవింద్ సముద్రంలో నుంచి బయటపడటానికి ప్రయత్నించి ప్రయత్నించి స్పృహ కోల్పోతాడు. అది చూసిన ఆరాధ్య చాలా కంగారు పడుతుంది. వెంటనే ఆరాధ్య అరవింద్ని రక్షించడానికి వెళ్తుంది. ఆరాధ్య సముద్రం అడుగున అరవింద్ ఆచూకీ గురించి వెతుకుతూ ఉంటుంది. అప్పుడే మీనుకు సముద్రంలో స్పృహ కోల్పోయి ఉన్న అరవింద్ కనపడతాడు. వెంటనే మీను ఆరాధ్యతో నువ్వు వెతుకుతున్న రాకుమారుడు ఇక్కడే ఉన్నడని చెప్తుంది. వెంటనే ఆరాధ్య అరవింద్ దగ్గరికి చేరుకొని స్పృహ కోల్పోయి ఉన్న అతడిని తన చేతులతో పట్టుకుని ఒడ్డుకి తీసుకెళ్తుంది. అరవింద్ని సముద్రం పైనున్న ఒక పడవలో పడుకోపెట్టి తనని స్పృహలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. ఎంత ప్రయత్నించినప్పటికీ అతడు స్పృహలోకి రావడం జరగదు. అప్పుడే శంకర్, మీను మరియు ఆరాధ్యాలను వెతుకుంటూ అక్కడికి రావడం జరుగుతుంది. అక్కడ జరిగేదంతా చూసిన శంకర్ అరవింద్ని అక్కడే వదిలేసి వాళ్ళిద్దరినీ తనతోపాటు సాగరలోకానికి వచ్చేయమని చెప్తాడు. అయితే ఆరాధ్య అందుకు అంగీకరించదు. అరవింద్ స్పృహలోకి రాకపోవడం చూసి ఆరాధ్య చాలా బాధపడుతుంది. అది గమనించిన శంకర్ తన తెలివిని ఉపయోగించి వెంటనే ఆరాధ్యతో నేను ఇతన్ని స్పృహలోకి తీసుకొస్తాను, నేను అలా చేస్తే నువ్వు నాతో పాటు సాగరలోకానికి వచ్చేస్తావా అని అడుగుతాడు. ఆరాధ్య శంకర్ చెప్పిన దానికి అంగీకరిస్తుంది. వెంటనే శంకర్ తన శక్తిని ఉపయోగించి అరవింద్ శరీరంలో ఉన్న సముద్రపు నీటిని బయటికి తీసేస్తాడు. దాంతో అరవింద్ మెల్లగా కళ్ళు తెరవడం మొదలు పెడతాడు. అది చూసి ఆరాధ్య చాలా సంతోషిస్తుంది. వెంటనే శంకర్ వాళ్ళిద్దరినీ తీసుకుని సాగరలోకానికి బయలుదేరతాడు. సంతోషంగా ఉన్న ఆరాధ్య ఒక మధురమైన పాటని పాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ పాట విన్న అరవింద్ కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ ఎవ్వరూ కనిపించారు. అయితే ఆ స్వరం మాత్రం అరవింద్ మదిలో బాగా గుర్తుండిపోతుంది. ఇక్కడ ఆరాధ్య మదిలో పుట్టిన ప్రేమని సముద్రపు అడుగునున్న ఒక మంత్రికురాలు తనకి అనుకూలంగా మరుచుకోవాలని భావిస్తుంటుంది.